సరికొత్త విధానంతో మోకాలు నొప్పులకు శస్త్రచికిత్స రోబోటిక్ సర్జరీ ద్వారానే సాధ్యమవుతుందని హైదరాబాద్ సోమాజిగూడ యశోద హాస్పిటల్ డాక్టర్ సునీల్ దాచేపల్లి శుక్రవారం ఖమ్మం స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు.
రోబోతో చేస్తే తేడాలేంటి? నొప్పులు తక్కువ, తర్వాత ఇవ్వాల్సిన నొప్పి మాత్రలు కానీ ఇంజక్షన్ కానీ తక్కువ, రక్తం ఎక్కువ, రక్తస్రావం లేకుండా హీమోగ్లోబిన్ అంటాం కదా, అది కూడా బాగా మెయింటైన్ అవుద్ది. పేషెంట్లు తొందరగా నడిచి 2-3 రోజులు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఫిజియోథెరపీ చాలా ఈజీగా అవుతుంది. ఆల్మోస్ట్ 2 వారాల్లో కర్రలు అన్నీ తీసేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం 4 గంటల్లో నడుస్తున్నారు. మెజారిటీ ఇదేంటంటే వీళ్ళు ఫాస్ట్ ట్రాకింగ్ అంటాం. 4 గంటల్లో నడుస్తారు. 4 రోజుల్లో నడవటము, బాత్రూమ్కి వెళ్ళటం, మెట్లు ఎక్కటం అయిపోయింది. మనకు కావాల్సింది ఇదే కదా. ఎవరు ఆపరేషన్ చేసుకున్నా మీరు కూడా ఊహించుకోండి, మీరు మిమ్మల్ని మంచం మీద ఒక 3 రోజులు పండుకోబెడితే ఎట్లుంటుందో. భోజనం ఎవడో ఒకడు వచ్చి పెడతాడు. టాయిలెట్ అంటే మగవాళ్ళ కంటే డబ్బా పెడతారు. ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? మగవాళ్ళు కూడా టాయిలెట్కి వెళ్ళాలి, ఎవడు ఎత్తుకెళ్ళడానికి కుదరదు. కింద వచ్చేదో బెడ్ ప్యాన్ పెడతారు. ఎంత దరిద్రంగా ఉంటుంది. నేను అందుకే అందరికీ చెప్తాను, ఈ ఈజీ ఆపరేషన్ చేసుకుంటే 2 రోజుల్లో బాత్రూమ్కి వెళ్ళొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, ఇదే పద్ధతి మళ్ళీ ఇంకోటి, నా దగ్గరకు వచ్చిన సగం మంది ఆపరేషన్ అనేది ఫస్ట్ నాకు వద్దు ఆపరేషన్, నాకు భయం, నేను నొప్పులు ఉంటాయట కదా. నేను అందరూ ఒకటే చెప్తాను. ఇప్పుడు మొన్న విమానం కూలిపోయింది అహ్మదాబాద్లో. ఆ మరుసటి వారమే నేను అహ్మదాబాద్ వెళ్ళాను. నాకు భయమే అది ఎక్కడ కూలిపోద్దా అని. కానీ నేను అక్కడికి వెళ్ళి అక్కడ సైంటిఫిక్ మీటింగ్లో నేను లెక్చర్ ఇవ్వాలి. మరి నేను భయంతో ఇంట్లో కూర్చుంటే నా పరిస్థితి ఏంటి? నా జీవితం ముందుకు గడుస్తుందా? దాని అర్థం నాకు అవసరం, నేను వెళ్ళాలి. అట్లానే మోకాళ్ళ మార్పిడి అనేది అవసరము, ఆప్షన్ కాదు. అదొక్కటి ప్లీజ్ మీరు అందరూ హైలైట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు దొంగలు ఉన్నారు. ఇంజక్షన్లు 4వ స్టేజ్లో ఇంజక్షన్ చేశారంటే దొంగతనము. మీరు కావాలంటే హెడ్లైన్ రాయండి, నేను నా పేరు కూడా రాయండి. నేను చేసుకున్న ఇంజక్షన్, నేను 4 స్టేజ్లు ఉంటాయి ఆర్థరైటిస్లో. మొదటి 2 స్టేజుల్లో ఇంజక్షన్ చెయ్యొచ్చు, దాంతో గుజ్జు రాదు. కాకపోతే నొప్పులు బాగా తగ్గుతాయి, నొప్పి మాత్ర వేసుకునే అవసరం లేదు. అండ్ ఒక సంవత్సరం 2 సార్లు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకొని 6-7 నెలలు అయింది. నాకు స్టేజ్ 1 చాలా తక్కువ ఉంది, చాలా కంఫర్టబుల్ ఉన్నా. అదే వంకర్లు అయిపోయి పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏదో ఇల్లు అమ్ముకుంటారు, పొలాలు అమ్ముకొని వస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ లాక్కొని ఒక 3 ఇంజక్షన్లు చేసి అయిపోయింది పో అని పంపిస్తారు.
వెళ్ళిన తర్వాత తగ్గవు, ఒక నెల 2 నెలలు తగ్గుతాయి. ఎందుకంటే ఆ నరాలు కట్ చేసేస్తారు. ఇప్పుడు నరాలు కట్ చేస్తే మన నొప్పులు తెలియదుగా, కట్ చేసేసారు. మళ్ళా నెల 2 నెలల తర్వాత నరాలు మళ్ళీ కొత్తగా ఫామ్ అయిపోతాయి, మళ్ళీ నొప్పులు వస్తాయి. ఎందుకు వచ్చిందంటే మీ అబ్బాయి ఎర్ర చొక్కా వేసుకున్నాడు అందుకనే నొప్పులు వచ్చినాయి అంటారు. అంటే అర్థం లేని మాటలు చెప్తారు మనకి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనము అట్లీస్ట్ మనము జనాలకి హెల్ప్ చేయకపోయినా అన్యాయం మాత్రం చేయకూడదు, అది దొంగతనం గ్యారంటీగా. సో అదొక్కటి కూడా ప్లీజ్ హైలైట్ చేయండి. ఇంజెక్షన్స్ చేయొచ్చు, కానీ ఓన్లీ ఫస్ట్ 2 స్టేజెస్ మాత్రమే. 3-4 స్టేజెస్ చేస్తే దొంగతనమే రాసేయండి. ఓకే. అట్లనే ఇప్పుడు ఈ మోకాళ్ళ మార్పిడిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, అన్నిటికన్నా తక్కువ పెట్టుకోలేని వాళ్ళు వస్తారు, ధనికులు వస్తారు, అందరు రకాలు వస్తారు. ఇప్పుడు చాలామంది ఏమంటారు, లేదు నాకు రోబోటికే కావాలి కానీ నా దగ్గర డబ్బులు లేవు అంటే కొంతమంది ఏదో ఫ్యాషన్ అనుకుంటారు. ఒకటి, robotic is a fantastic operation. ఆ కొద్దిగా మినిమం వేలు మనకి కొన్నిసార్లు 50-60 వేలు అవుతుంటుంది. అది ఎక్స్ట్రా పెట్టుకోగలిగితే చేసుకోవాలి. ఇప్పుడు మనము వాచ్లు వేసుకుంటాం, గొలుసులు వేసుకుంటాం, అది ఎవరి కోసం వేసుకుంటున్నాం మనం? మన ఎదుటి వాళ్ళ కోసం వేసుకుంటున్నాం. అంటే నా దగ్గర ఇంత ఆస్తి ఉంది అని వేసుకొని వాళ్ళకి చూపిస్తున్నాం. అదే నేను రోబోటిక్తో మోకాలు మార్చుకున్నా, చాలా బాగుంది, అనుభవించేది ఎవరు? నేను. అంటే నా జీవితము హ్యాపీగా ఉంటుంది, ఒక 30 సంవత్సరాలు వస్తుంది. అది తెలివిగల పని. అంతేగాని బంగారం కొని లాకర్లో పెట్టుకుంటాను కానీ నాకు మోకాలు మార్పిడి మాత్రం అన్నిటికన్నా తక్కువ రేట్ ఏదంటే ఏం లాభం? సో అది, సో అందరూ కూడా కొంచెం అవగాహన ఉండి మనం చేసే పద్ధతి ఫస్ట్ దాని గురించి కనుక్కోండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది, ఫ్యాషనబుల్ అట్లా కాదు. అందరూ ప్రజలు అడగాల్సింది ఏంటంటే ఈ పర్టికులర్ పరికరము ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు వస్తాయి. ఇప్పుడు మేము వాడే అన్నీ కూడా 40-50 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాయి. సో దాన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే ఈజీగా 25-30 ఇయర్స్ వస్తుందని. సో అట్లా అందుకని ఇప్పుడు మా సర్వీసెస్ ఏంటంటే ఇక్కడ కూడా ఖమ్మం జిల్లా, కొత్తగూడెం ఇవన్నీ రావాలని ప్రతి నెల నేను రెండో మంగళవారం వస్తున్నాను. అండ్ ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా ఫీల్ ఫ్రీ, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.